ఆదిత్య ఎల్ 1 మిషన్ ఎంతకాలం పనిచేయనుంది?
దీని ఎక్స్పెక్టెడ్ లైఫ్ టైము అటు ఇటుగా మనకి 5 సంవత్సరాలండి. సో జనరల్గా ఏంటంటే స్పేస్ మిషన్స్ మనకి ఎక్స్పెక్టెడ్ లైఫ్ మిషన్స్ కన్నా ఎక్కువ కూడా పనిచేయచ్చు. కొన్నిసార్లు ఏంటంటే కొన్ని వేరే కారణాల వల్ల తక్కువ కూడా పనిచేయచ్చు.
ఓకే.
సో హోప్ఫుల్లీ అది అనుకున్న లైఫ్ స్పాన్ కన్నా ఎక్కువే పనిచేస్తుందని నేను అనుకుంటున్నాను. చూడాలి. ఎందుకంటే మనకి హబుల్ స్పేస్ టెలిస్కోప్ అని ఒకటి ఉంది. సో హబుల్ స్పేస్ టెలిస్కోప్ దాని లైఫ్ టైంని మించి ఈ రోజుకి పనిచేస్తుంది. 30 ఏళ్లకు పైబడి అది పనిచేస్తుంది. అండ్ ఇప్పటికీ సక్సెస్ఫుల్గా అది పనిచేస్తుంది. సో చెప్పలేం మనం. కాబట్టి చూద్దాం, సక్సెస్ఫుల్గా అయితే నాకు తెలిసి 5 years పైనే పనిచేస్తుంది. సో అంత అది దాటిందంటే అది ఇంకా ఒక సక్సెస్ అని చెప్పచ్చు.
ఓకే. అంటే ఆదిత్య ఎల్ 1 మిషన్ ఏ ఏ సమాచారాన్ని సేకరిస్తుంది?
ఒకటండి, ఈ మెయిన్ అబ్జర్వేటరీ ఇదేంటంటే కరోనోగ్రఫీ. అదేంటి అంటే సూర్యుడి యొక్క మెయిన్ డిస్క్ ఉంటుంది కదా మనకు వెలుతురు వచ్చేటువంటిది, దాన్ని మూసివేస్తుంది అనమాట. అది మూసివేయడం వల్ల ఏమవుతుంది అంటే ఒక వెలుతురుని మీరు ఇలా మూసివేస్తే ఏమవుతుంది, దాని చుట్టూ ఉన్నటువంటి ప్రాంతం కనిపిస్తుంది మీకు.
ఓకే.
మీకు అర్థమై ఉంటుంది. ఒక దీపాన్ని మనం దాని వెలుతురుని మూసివేస్తే దాని చుట్టూ ఉన్న ప్రాంతం కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ సూర్యుడిని మూసివేయడం వల్ల, ఆ డిస్క్ని మూసివేయడం వల్ల సూర్యుడి చుట్టూ ఉన్నటువంటి వెలుతురు మన మిగతా ప్రాంతం అనేది కనిపిస్తుంది. అదే దాని వాతావరణం, దాన్నే కరోనా అని పిలుస్తారు.
ఓకే.
ఇది చాలా ఎక్కువ వేడిగా ఉంటుంది. దాదాపు 2 మిలియన్ కెల్విన్లు ఉంటుంది. సో అక్కడ కరోనల్ మాస్ ఎజెక్షన్స్ అనే విస్ఫోటనాలు జరుగుతూ ఉంటాయి. అవి ఎందుకు జరుగుతున్నాయి అండ్ అలాగే అవి జరగడమే కాదు, అక్కడి నుంచి అంటే ఉపరితలం నుంచి ఈ వాతావరణం, బయట ఉన్నటువంటి వాతావరణానికి అంత ఎక్కువ వేడి ఎందుకు మారుతుంది?
ఓకే.
ఉపరితలంలో కేవలం 6000 కెల్విన్లు ఉంటుంది. 6000 నుంచి 2 మిలియన్లకు మారడం అంటే అక్కడ ఎంతో డైనమిక్ ప్రాసెస్ జరగాలి. సో అది ఇప్పటికీ ఓపెన్ క్వశ్చనే. సో దానికి కారణం వెతుకుతున్నాం. సో అదొకటి, అలా స్టడీ చేయడం. అలాగే ఈ సూర్యుడి నుంచి ఎప్పటికీ మన వైపుకి అంటే చుట్టూ ఉండేటువంటి అంటే ఇంటర్ప్లానెటరీ స్పేస్ అంటాం. సో సూర్యుడు ఎప్పుడు విండ్, సోలార్ విండ్ అని ఉంటుంది. సూర్యుడి నుంచి వచ్చేటువంటి తుఫాన్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా పరిశోధించడానికి మనకు వీలవుతుంది అనమాట. సో ఆ వస్తున్నటువంటి చార్జ్ పార్టికల్స్ ఏవైతే ఉన్నాయో సో అవి ఏంటి, అవి ఎంత స్పీడ్తో వస్తున్నాయి, వాటి టెంపరేచర్ ఏంటి అనేది కూడా పరిశోధించబోతుంది ఇది. సో ఇది పరిశోధించడానికి దాదాపు 7 పేలోడ్స్ ఉన్నాయి.
ఓకే.
అందులో వివిధ డిటెక్టర్స్ ఉన్నాయి. ఒక్కొక్క దాని పని ఒక్కొక్క అంటే పరిశోధించడం, దాని నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని మనకి కంటిన్యూస్గా పంపించడం. సో ఇది ఎప్పుడూ ఎర్త్కి కంటిన్యూస్గా ఇన్ఫర్మేషన్ని పంపడానికి కూడా వీలుగా ఉంటుంది ఈ L1 అనే పాయింట్.
ఓకే. అంటే ఈ సమాచారం వెంట వెంటనే మనకు తెలిసిపోతుందా? లేకపోతే అంటే ఇంత టైం అని ఉంటుందా?
జనరల్‌గా అండి ఇప్పుడు సింపుల్‌గా ఒక చిన్న లాజిక్ ఏంటి అంటే, సూర్యుడి నుంచి మనకి వెలుతురు రావడానికి 8 నిమిషాలు పడుతుంది.
ఓకే.
అది మీకు తెలిసే ఉంటుంది కదా! సో, అలాగే అంటే మామూలుగా మనకి శాటిలైట్ పంపించిన తర్వాత అది కలెక్ట్ చేసేటువంటి ఇన్ఫర్మేషన్ వివిధ శాటిలైట్స్ ఉంటాయి. వివిధ శాటిలైట్స్ ఏంటి అంటే అవి ఉండే ఎత్తును బట్టి, అవి ఉన్న ప్రాంతాన్ని బట్టి ఇన్ఫర్మేషన్ అనేది మనకి రీచ్ అవుతూ ఉంటుందన్నమాట. సో, మన భూమి చుట్టూ ఎన్నో ఉన్నాయి అలాంటివి. ఇప్పుడు isro పంపించినటువంటి ఎన్నో శాటిలైట్స్ కంటిన్యూయస్‌గా భూమిని చూస్తూనే ఉంటాయి. అవి ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాయి. అలాగే ఇటువంటి మిషన్స్ చంద్రయాన్ కావచ్చు, ఇది కావచ్చు. ఇవేంటి అంటే స్పేస్‌లో ఉంటే కొంచెం దూరంగా ఉంటాయి భూమికి.
ఓకే.
సో, వీటికి ఏంటంటే స్పెసిఫైడ్ టైమ్ ఉంటుంది. ఆ స్పెసిఫైడ్ టైమ్‌లో మనకి ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేయడం జరుగుతుంది. ఇదేనే కాదు, ఎటువంటి స్పేస్ మిషన్ అయినా సరే మనకొక స్పెసిఫిక్ టైమ్‌లో మనకు ఆ ఇన్ఫర్మేషన్ అనేది వస్తూ ఉంటుంది.
ఓకే. ఆదిత్య ఎల్ 1 ప్రయోగం కోసం ఎంత ఖర్చయి ఉండొచ్చు? అంటే దాదాపుగా.
అదే అండి. అటు ఇటుగా 400 కోట్లు అయితే అయింది.
ఓకే.
ఎందుకు అంటే ఒకటి అక్కడ పంపించినటువంటి పేలోడ్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా ఇంపార్టెంట్‌వి. ఎందుకంటే 7 పేలోడ్స్ ఉన్నాయి. అండ్ అలాగే దాన్ని అక్కడ ప్లేస్ చేయాలి. సో, ముందనుకున్నటువంటిదేమో కేవలం దాన్ని భూమికి దగ్గరగా కొన్ని వందల కిలోమీటర్లలో పెట్టాలి అనుకున్నారు. అప్పుడు అనుకున్న అంచనా వేరు. కానీ ఇది కంప్లీట్‌గా ఒక అబ్జర్వేటరీ లాగా మారింది. ఒక పరిశోధనా కేంద్రంగా మారింది కాబట్టి, సో, దాన్ని అక్కడ పంపడం, దాన్ని అక్కడ ఉంచడానికి అయ్యే ఖర్చు డిఫరెంట్‌గా ఉంటుంది. Especially payloads.
Okay.
అవి ఇన్‌స్ట్రుమెంట్స్ చాలా డైనమిక్‌గా ఉంటాయి. రెండోది చాలా ఇంపార్టెంట్ ఇన్‌స్ట్రుమెంట్స్ కాబట్టి స్పెక్ట్రోమీటర్ అవ్వచ్చు, మన అనలైజర్స్ అవ్వచ్చు, డిటెక్టర్స్ అనేవి సైంటిఫిక్‌గా ఎక్కువ కాలం మన్నికగా ఉండాలి కాబట్టి, సో, అది. ఇంకా నాకు తెలిసి వేరే దేశాలతో పోలిస్తే isro చాలా తక్కువ ఖర్చుతోనే దీన్ని పంపించిందని అనుకోవాలి.
ఓకే. అంటే ఈ ఆదిత్య ఎల్ 1లో ఉన్న 7 షేడ్స్ అనేవి ఎక్కడ తయారు చేస్తారు? ఎలా మీరు సేకరిస్తారు? అంటే దీన్ని?
అంటే జనరల్‌గా ఏంటంటే అండి, isro ఎప్పుడు కూడా అంటే isro సెంటర్స్ ఉన్నాయి. You are Rao satellite centre కావచ్చు, లేకపోతే తిరువనంతపురంలో ఉంది మనకి.
ఓకే.
అలా అయితే ఈసారి ఏంటంటే కేవలం isro సెంటర్సే కాదు, స్పేస్ ఆస్ట్రానమీ గ్రూప్ అని ఉంది you are రావుది.
okay.
So, అది వాళ్ళు, అలాగే ఐఏఏ అని ఉంది, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ అని ఉంది బెంగళూరులో. వాళ్ళు కాంట్రిబ్యూట్ చేశారు ఒక పేలోడ్‌కి. అలాగే మనకి అయూకా అని ఉంది పూణేలో, వాళ్ళు. తర్వాత ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ అని ఉంది అహ్మదాబాద్‌లో, వాళ్ళు కాంట్రిబ్యూట్ చేశారు.
ఓకే.
ఏది isro సెంటర్స్‌తో పాటు. అలా మొత్తం 7 పేలోడ్స్‌కి డిఫరెంట్ డిఫరెంట్ సైంటిస్టులు వాళ్ళు కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది డిఫరెంట్ ఇన్స్టిట్యూట్స్ నుంచి. So yeah!
ప్రతి పేలోడ్స్‌కి అంటే ఇంత అమౌంట్ అనేసి ఉంటుందా? లేకుంటే వాళ్ళు జస్ట్ నార్మల్‌గా సైంటిస్టులు కాబట్టి?
జనరల్‌గా అండి మనకి యాహ్! ఆబ్వియస్లీ ఒక్కొక్క దాన్ని తయారు చేయడానికి ఖచ్చితంగా ఇంత అమౌంట్ అనేది ఖర్చవుతుంది.
ఓకే.
కాతే మనకేంటంటే ఓవరాల్‌గా మిషన్ గురించి మనం మాట్లాడదాం. aditya mission అన్నప్పుడు ఇవన్నీ ఇంక్లూడ్ అయ్యే ఉంటాయి అందులో. సో, ఒక్కొక్క దానికి అయ్యే ఖర్చు కాకుండా మనం ఓవరాల్‌గా మిషన్‌కి ఇంత ఖర్చయిందని చెప్తున్నాం.
ఆదిత్య ఎల్ 1 మిషన్‌ని శ్రీహరికోట నుండే ఎందుకు పంపించవలసి వచ్చింది? అంటే కారణం ఏంటి?
ఒకటండి మనకి స్పేస్ లాంచింగ్ చేయడానికి ప్రతి దేశంలో కూడా వివిధ ప్రాంతాలుంటాయి.
ఓకే.
ఈ ముఖ్యంగా ఈక్వేటర్ దగ్గరగా మనకు అనువుగా ఉండేటువంటి ప్రాంతం ఇది. ఏది మన కేరళ కావచ్చు, తర్వాత ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్‌లో ఉన్న శ్రీహరికోట ఆ ఐలాండ్ కావచ్చు. సో, ఇదేంటి అంటే isroకి మెయిన్ సెంటర్ అనమాట. అక్కడి నుంచి లాంచింగ్ అనేవి జనరల్‌గా చేస్తూ ఉంటారు. వివిధ సెంటర్స్‌లో తయారైనప్పటికీ కూడా బెంగుళూరు, ముఖ్యంగా బెంగుళూరు కేంద్రంగా ఇదంతా జరుగుతూ ఉంటుంది. బెంగుళూరు కేంద్రంగా మనకి మిషన్ ఆపరేట్ చేయడం కానీ, ఆ మిషన్‌లో నెక్స్ట్ వచ్చేవి జరిగేదాన్ని చూసుకోవడం కానీ చేస్తూ ఉంటారు. ఈ ఈ శ్రీహరికోట అనేది ఏంటి అంటే కేవలం ఆ రాకెట్‌ని అక్కడికి తీసుకొచ్చి అక్కడ నుంచి లాంచింగ్ అనేది చేస్తారు. మెయింటెనెన్స్ చేసి తర్వాత లాంచింగ్ అంతా కూడా జరిగేదక్కడ. సో, isroలో వివిధ ప్రాంతాలున్నాయి. వివిధ ప్రాంతాల్లో టార్గెటెడ్‌గా పలానా పనులు జరుగుతూ ఉంటాయి. సో, అందులో ఒకటి ఈ శ్రీహరికోట అనేది. సో, శ్రీహరికోట అనేది అనువుగా ఉండేటువంటి ఒక ప్రదేశం అనమాట. ఒక ఐలాండ్ లాంచింగ్‌కి. అలా వేరే వేరే దేశాల్లో రకరకాల ప్లేసెస్ ఉన్నాయి. యూఎస్‌లో ఫ్లోరిడా కానీ ఇలా రకరకాల ప్రదేశాల్లో లాంచింగ్ అనేది జరుగుతూ ఉంటుంది.
అంటే ఈ ఆదిత్య ఎల్ 1 మిషన్‌ని పంపించినప్పుడు అది ఖచ్చితంగా నిర్దిష్ట కక్షలోకి చేరుతుందని అనుకున్నారా? లేకుంటే ఇంకేమైనా డౌట్స్ వచ్చాయా మీకు?
లేదండి. ఇప్పుడు చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ వచ్చేసాయి. అండ్ isro ఇప్పుడు అంటే మిగతా స్పేస్ ఏజెన్సీస్‌తో కంపేర్ చేస్తే మీరు చూసే ఉంటారు. isro చాలా సక్సెస్‌ఫుల్‌గా ఎన్నో మిషన్స్‌ని లీడ్ చేసింది. ఒకే దాంట్లో 100+ శాటిలైట్స్‌ని పంపించడం అనేది కూడా చిన్న విషయం కాదు. సో, అండ్ రెండోది ఏంటి అంటే మన దగ్గర చాలా పవర్‌ఫుల్ రాకెట్స్ కూడా ఉన్నాయి ఇప్పుడు.
ఓకే.
అందులో ఒకటి GSLV. So, అంటే ఎన్నో వేల టన్నుల బరువును కూడా అవి మోయగలవు. సో, అంత సక్సెస్‌ఫుల్‌గా మనం లీడ్ చేస్తున్నాం ఇప్పుడు. సో, ఖచ్చితంగా లాంచ్ అయితే సక్సెస్‌ఫుల్ అవుతుందని అందరికీ తెలుసు. నిర్దిష్టమైన కక్షలో అంటే పార్కింగ్ ఆర్బిట్ అంటాం దాన్ని. సో, అక్కడికి వెళ్తుందని అయితే అందరికీ తెలుసు. ఎందుకంటే isro టెక్నాలజీని ఉన్న అంటే దానికి ఉన్నటువంటి అవైలబిలిటీలో బెస్ట్‌గా యూజ్ చేసుకుంటుంది.
ఓకే. అంటే నెక్స్ట్ ఆదిత్య ఎల్ 1 మిషన్ కార్యక్రమం ఏంటి నెక్స్ట్?
నెక్స్ట్ ఇప్పటి నుంచి ఏంటి అంటే ఆ హాలో ఆర్బిట్ కేంద్రంగా అందులోనే తిరుగుతూ, సో, అదేంటి అంటే అన్ని సార్లు ఇప్పుడు భూమి మీద అనుకోండి దాని చుట్టూ ఇలా తిరుగుతూ ఉంటాయి మిగతావి.
ఓకే.
ఇప్పుడు ఇదేంటి అంటే సూర్యుడు అటువైపు ఉంటే ఇలా తిరుగుతూ సూర్యుడినే ఎప్పటికీ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
సో, ఇప్పుడు మొదలుకొని ఈ వచ్చే కొన్ని సంవత్సరాల పాటు సో, సూర్యుడిని పరిశోధించడం, దానికి ఉన్నటువంటి ఈ 7 పేలోడ్స్‌లో ఉండే డిఫరెంట్ డిటెక్టర్స్‌ని వాడుకొని సో, ఇందాక మనం అనుకున్నట్లుగా సూర్యుడి బయట వాతావరణాన్ని, సూర్యుడి యొక్క ఉపరితలాన్ని, దాని బయట ఉండేటువంటి వాతావరణం క్రోమోస్పియర్ అంటాం. సో, తర్వాత ఈ కరోనాని వీటన్నిటిని పరిశోధించడం. తర్వాత సూర్యుడి నుంచి వచ్చేటువంటి తుఫాన్‌లో ఉండేటువంటి ఆ పార్టికల్స్ యొక్క ప్రోటాన్స్ ఉంటాయి జనరల్‌గా. అవి చాలా ఎక్కువ స్పీడ్‌తో మూవ్ అవుతూ ఉంటాయి. అది ఎందుకు? అండ్ అవి మనల్ని ఎలా ప్రభావితం చేస్తున్నాయి అని పరిశోధన, స్పేస్ వెదర్ అని పిలుస్తాం మామూలుగా దీన్ని. సో, దాన్ని స్టడీ చేయడానికి కూడా ఇది ఉపయోగకరంగా ఉంటుంది. సో, ఇప్పుడు అది మొదలవుతుంది. ఇంకా మిషన్ డిప్లాయ్ అయిపోయిన తర్వాత ఇది మొదలవుతుంది.
ఓకే. అంటే ఆదిత్య ఎల్ 1 మిషన్ గురించి బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారండి. Thank you so much Raviraja గారు.
Thank you అండి. Thank you for having me.
Thank you.